పిల్లలకు సరైన పౌష్టికాహారం అందించినప్పుడే సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటూ చదువుల్లో కూడా ముందుంటారని ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ అన్నారు. సోమవారం ఆమదాలవలస నియోజకవర్గ ఐసిడిఎస్ పరిధిలో గల ఆమదాలవలస మున్సిపాలిటీలో పౌష్టికాహార మాసోత్సవాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వారంలో 6 రోజుల పాటు కోడిగుడ్లు, అరటిపండ్లు, వేరుశనగ చిక్కీలను పిల్లలకు అందిస్తారని, విద్యార్థులకి పౌష్టికాహారం ఎంతో బలాన్నిస్తుందని అన్నారు. తల్లికి బిడ్డకు పౌష్టికాహారం ఎంతో అవసరమని చెప్పారు. పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని, గర్భిణీలు, బాలింతలు, చిన్నారులు ప్రభుత్వం అందజేస్తున్న పౌష్టికాహారాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. పౌష్టికాహార ప్రయోజనాలపై వారు అవగాహన కల్పించారు. గర్భిణులు, బాలింతలు, బాలికలు వ్యక్తిగత శుభ్రతను పాటిస్తూ తక్కువ ఖర్చుతో అధిక బలాన్నిచ్చే ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు, పాలు ఎక్కువగా తీసుకుని రక్తహీనత, పౌష్టికాహార లోపం లేకుండా చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఐసిడిఎస్ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, బాలింతలు, గర్భిణీ స్త్రీలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు కూన రవికుమార్ డ్వాక్రా బజార్ను ప్రారంభించారు.